దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాలమందు దేవుని యొక్క మాటలను ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. రెఫర్మేషన్ సిరీస్లో ఆదికాండం గ్రంథమును మనం ధ్యానం ధ్యానం చేయుచున్నాం. ఈ ఉదయకాలమందు నలభై ఆరవ అధ్యాయంలోనికి వచ్చి ఉన్నాము. Let us meditate this one. Let us pray before we do that. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాల ధ్యానంలో మీ మాటలను చదువుకుంటూ ధ్యానించబోతూ ఉన్నాం. మా ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి, మమ్మలను మీరు బలపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise God, and once again I would like to welcome you to the morning meditation. ఆదికాండం గ్రంథం నలభై ఆరవ అధ్యాయంలోనికి వచ్చి ఉన్నాము. నలభై ఐదవ అధ్యాయంలో యోసేపు తనను తాను బయలుపరుచుకున్నాడు అన్నదమ్ములైనటువంటి వారికి. ఇంకా కరువు కాలం ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి కనుక మీరు మరలా వెళ్ళి తండ్రిని తీసుకొని రండి, యాకోబును తీసుకొని రండి అని చెప్పారు. వారు వచ్చి తనకు యాకోబు నాకు యోసేపు బ్రతికే ఉన్నాడన్న సంగతి తెలియపరిచారు. మొదట నమ్మలేదు, కానీ తర్వాత కొంచెం తెప్పరిల్లిన తర్వాత యాకోబు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగాడు. యోసేపు ఇంకా బ్రతికున్నాడు కాబట్టి నేను చావక మునుపు వెళ్ళి చూచెదను అని చెప్పాను. So Jacob is longing for death, but the Lord has extended his life for about forty years. ఇంకా నలభై సంవత్సరాలు సుమారుగా బ్రతకటానికి యాకోబు నాకు దేవుడు సమయాన్ని అనుగ్రహించారు. నలభై ఆరవ అధ్యాయంలో కుటుంబం అంతా కూడా కలిసి మరలా I mean ఈజిప్ట్కి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉన్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికంటే ముందుగా మనం అబ్రహాము ఐగుప్తునకు వెళ్ళిన సంగతి ఇరవై రెండవ అధ్యాయంలో చదువుకుంటాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో పంతొమ్మిదవ వచనంలో అబ్రహాము I mean అక్కడ నుంచి I mean he went to Egypt అనే సంగతిని మనం గమనిస్తాము. అయితే అబ్రహాము తిరిగి ఈ ఈ బేర్షబా దగ్గరకు వచ్చాడన్న సంగతిని బేర్షబా దగ్గరకు వచ్చాడన్న సంగతి ఇరవై రెండు పంతొమ్మిదిలో ఉంటుంది. తర్వాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరును కలిసి బేర్షబాకు వెళ్ళిరి. బేర్షబాకు వెళ్ళారు. అలాగే బేర్షబాలో ఇస్సాకు కూడా ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో బేర్షబాలో ఉన్నట్లుగా మనం చదువుకుంటాం. బేర్షబాలో కొద్ది కాలం పాటు వీరు నివాసం చేశారు. ముప్పై రెండవ వచనం ముప్పై మూడవ వచనంలో ఆదనమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి బావిని గూర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి. కనుక దానికి షెబా అను పేరు పెట్టెను. కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బేర్షబా అని రాయబడి ఉంది. సో ఈ ప్రాంతంలో వారి పితరులైనటువంటి వారు అనగా యాకోబు తండ్రి అయిన ఇస్సాకు, అలాగే ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము కూడా అక్కడ ఉన్నారు. ఇరవై ఆరో అధ్యాయంలోనే మనం చూస్తే ఒక ఆల్టర్ని కట్టినట్టుగా ఇస్సాకు అక్కడ ఒక బలిపీఠాన్ని కట్టినట్టుగా ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో చదువుకుంటాం. అక్కడ నుండి అతడు బేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదను అని చెప్పినప్పుడు అక్కడ అతడు ఒక బలిపీఠం కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి తన గుడారము వేసెను. ఈ విధంగా ఇది బేర్షెబా అనేది ఒక మెమొరబుల్ స్పాట్గా వారికి ఉంటుంది. ఒక మెమొరబుల్ స్పాట్గా అదే బేర్షెబాకు అప్పుడు ఇజ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన దే ఇస్సాకు దేవునికి బలులు అర్పించెను.
So Beersheba is a memorable spot in the history of the family, family of Abraham. So అక్కడికి వెళ్ళాడు. ఇది దక్షిణ భాగంలో ఉంటుంది. అయితే ఇక్కడ కూడా దేవుడు యాకోబు నాకు అనగా ఇజ్రాయేలు నాకు దర్శనమందు, రాత్రి దర్శనములయందు దేవుడు యాకోబు యాకోబు అని ఇజ్రాయేలును పిలిచెను. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనంగా చేసెదను అని ఒక ప్రామిస్ని ఇస్తూ ఉన్నాడు. అబ్రహాము ఈజిప్ట్కి వెళ్ళిన సంగతి జెనసిస్ చాప్టర్ ట్వెల్వ్లో మనం చదువుకుంటాం. పన్నెండవ అధ్యాయంలో, ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో మనం పదవ వచనం నుంచి చూసినట్టయితే, అప్పుడు దేశంలో ఆ దేశంలో కరువు వచ్చెను. దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు వచ్చిన టెంప్టేషన్ని గురించి మనం బాగా మెడిటేట్ చేసిన సంగతి మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. వీరు ఒక తన భార్యను తన సహోదరుడి సహోదరి అని చెప్పడాన్ని అక్కడ మనం గమనిస్తాము. అదేవిధంగా ఇరవై ఆరవ అధ్యాయంలో ఇదే I mean ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయంలో దేవుడు ముందుగానే ఇస్సాకు నాకు చెప్పాడు, ఆ దినములలో అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక్క కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము అని అన్నాడు. ఈజిప్టుకి మాత్రం వెళ్ళొద్దన్నాడు. అబ్రహాము ఈజిప్టుకి వెళ్ళినప్పుడు అక్కడ టెంప్టేషన్లో పడిపోయాడు. అలాగే ఇప్పుడు ఇసాకునేమో నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాడు. మరి ఇటువంటి ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ కూడా జేకబ్కి తెలుసు కదా, తన తండ్రిని గురించి తన తండ్రిని గురించి అలాగే తన తాతగారిని గురించి కూడా ఈ ఈజిప్ట్కి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనేది అబ్రహాం జీవితంలో తెలుసు. ఈజిప్ట్కి వెళ్ళొద్దని ఇసాకు నాకు చెప్పిన దానిని కూడా జేకబ్కి బాగా తెలుసు. మరి ఇక్కడికి వెళ్ళాలి అని అంటే, ఈజిప్ట్కి వెళ్ళాలి అంటే బహుశా భయపడుతున్నాడు. అందుకే అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, అందుకు అతడు చిత్తం ప్రభువా అని అనగా, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము.
ఈజిప్ట్కి వెళ్ళటానికి నీవు భయపడొద్దు, అక్కడ నిన్ను గొప్ప జనంగా చేస్తాను అన్నాడు. సో దేవుడు చెప్పిన దానిని బట్టి దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అనేది బహుశా అబ్రహామునకు అబ్రహాముగా ఉన్నప్పుడు పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇదే జెనసిస్లో దేవుడు చెప్పాడు, నీ సంతానం నాలుగు వందల ఏండ్లు తమది కాని దేశమందు పరదేశులుగా ఉంటారు అని చెప్పాడు కదా. అది స్పష్టంగా ఈజిప్ట్ అని చెప్పలేదు, కానీ తమది కాని దేశమందు అని అంటాడు. పదమూడవ వచనంలో ఆయన నీ సంతతి వారు తమది కాని దేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. సో ఈ ప్రామిస్ కూడా డే I mean జేకబ్కి తెలుసు. అందుకే ఇప్పుడు దేవుడు చెప్పిన దానిని బట్టి నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని అంటున్న దానిని బట్టి ఇక్కడ నుంచి బయలుదేరి ఈజిప్ట్కి వెళ్ళడానికి తాను రెడీ అవుతూ ఉన్నాడు. సో ఇప్పుడు ఈజిప్ట్ ఒక వారికి ఈజిప్ట్ ఒక it has become a mother's womb లాగా అని మనం చెప్పుకోవచ్చు. అయితే Egypt is never been a permanent place for Israel. అక్కడి నుంచి మీరు మిగుల ఆస్తితో బయటకు వస్తారు అని దేవుడు ముందుగానే సెలవిచ్చాడు. అందుకని ఇప్పుడు the future lies in the hands of God. చాలాసార్లు మనం మన ప్రయత్నాలన్నింటినీ కూడా చేస్తుంటాం మన జీవితంలో, కానీ దేవుడు ఏది చెప్పాడో ఆయన చెప్పిన దాని ప్రకారంగా ఆయన చేతులలోనే మన యొక్క జీవితాన్ని పెట్టుకొని ముందుకు సాగినప్పుడు ఆయనే మనలను నడిపిస్తారు ఆయన యొక్క ప్రణాళికలో. అందుకే నా తలంపులు మీ తలంపులు వంటివి కావు అని యెషయా గ్రంథంలో దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే the good thing is there is a promise here. నిన్ను నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని చెప్పాడు. అంతేకాదు, నేను నీతో కూడా ఐగుప్తునకు వచ్చేదను, ఐగుప్తునకు నేను కూడా వస్తాను అని చెప్తున్నాడు దేవుడు. అంతేకాదు, నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను, యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచును అని సెలవీయగా. అంటే యోసేపు యొక్క యోసేపు యొక్క చేతులలోనే తాను మరణిస్తాడు అనే దానిని కూడా దేవుడు చెప్పేశాడు. ఎందుకంటే మరలా ఇప్పటికే దాదాపుగా హండ్రెడ్ ఇయర్ ఏజ్లో ఉన్న జేకబ్ మరలా తిరిగి రావటం అని అంటే నాలుగు వందల సంవత్సరాలు ప్లస్ వంద సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు బ్రతకటం అనేది కుదరదు, కాబట్టి యోసేపు చేతులలోనే నీవు మరణిస్తావు అని చెప్పాడు. యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను. ఫరో అతనిని ఎక్కించి ఎక్కించి తీసుకొని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇజ్రాయేలు కుమారులు తన తండ్రి అయిన యాకోబును, తమ పిల్లలను, తమ భార్యలను ఎక్కించారు. వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును, తమ పశువులను, తాము కనానులో సంపాదించిన సంపద యావత్తును తీసుకొని ఐగుప్తునకు తిరిగి ఐగుప్తునకు వచ్చిరి. అతడు తన కుమారులను, తన కుమారుల కుమారులను, తన కుమార్తెలను, తన కుమారుల కుమార్తెలను, తనకు తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకొని వచ్చెను. ఈ విధంగా దేవుడు ఈ జేకబ్ ఫ్యామిలీ అంతటినీ కూడా కనాను దేశంలో వారు అన్యజనులతో మమేకమై జీవించుచు ఉన్నప్పుడు వీరికి ఇలా కాదు అని వారిని తీసుకొని ఐగుప్తు దేశంలోనికి వచ్చి పెడుతూ ఉన్నాడు. సో దేవుడు తన యొక్క చిత్తమును ఈ విధంగా తన బిడ్డలైన వారి జీవితములలో జరిగిస్తారు. మన జీవితాలలో కూడా అదే విధంగా తన యొక్క చిత్తాన్ని జరిగిస్తారు. మనం చేయాల్సింది దేవుని చేతులలో మనం ఉంటే it is good అని ఆయన చేతులకే సమస్తమును అప్పగించే వారంగా ఉండాలి. సో ఈ విధంగా తన యొక్క సంతానం అంతటిని తీసుకొని యాకోబు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఇక్కడ జీనియాలజీ అంతా ఉంది. జేకబ్తో పాటు తన కుమారులు ఐగుప్తు దేశానికి వచ్చారు అని ఒక లాంగ్ లిస్ట్. బై బిబ్లికల్ రికార్డ్స్ అన్నీ కూడా చాలా అథెంటిక్గా ఉంటాయి. కాబట్టి ఎవరు ఎవరికి జన్మించారు ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. మొత్తం ట్వంటీ సెవెంత్ వర్స్లో చూస్తే ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది. నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని చెప్పారు కదా. ఎంత గొప్ప జనంగా చేశారు అనేది మనం ఎక్సోడస్ చాప్టర్ ట్వెల్వ్లో చూడొచ్చు. పన్నెండవ అధ్యాయం నిర్గమకాండంలో ముప్పై ఏడవ వచనం. అప్పుడు ఇజ్రాయేలీయులు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణం అయిపోయి వారి వారు పిల్లలుగాక పిల్లలు కాక కాల్బలము ఆరు లక్షల వీరులు. ఆరు లక్షల మంది ఆ ఈజిప్ట్ అనే ఆ దేశంలో యాకోబు యొక్క సంతానంగా ఉన్నారు. ఇది నిజంగానే చాలా గొప్ప సమూహం అని చెప్పాలి. దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో దేవుని యొక్క మాట విన్నప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదములు మనకు వస్తాయి. మనం అనుకోవచ్చు ఇన్ని సంవత్సరాల పాటు four hundred and thirty years వారు అక్కడ ఉన్నారు అని కూడా మనం నిర్గమకాండంలోనే పన్నెండవ అధ్యాయంలో నలభైవ వచనంలో చదువుకోవచ్చు.
Fortieth verse. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసించిన కాలం నాలుగు వందల ముప్పై సంవత్సరములు. Maybe we will think that it is a very long time, but it is very little time in the in the in the thoughts of of God. దేవుని యొక్క దృష్టిలో, in the sight of God, four hundred thirty years అంటే చాలా తక్కువ కావచ్చు. అలాగే మన జీవితంలో కూడా దేవుడు తన యొక్క వాగ్దానములను నెరవేర్చడానికి కొంచెం సమయం పడుతుంది. కానీ మనం ఆయన చేతులలో సురక్షితంగా ఉన్నాము అనే దానిని ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ విధంగా వీరందరినీ కూడా గోషెను అనే ప్రాంతమునకు దేవుడు తీసుకొని వచ్చారు. Jacob I mean Joseph was a very good administrator. So ఈ ఈజిప్షియన్స్కి పశువుల కాపర్లు అంటే చాలా అసహ్యం కాబట్టి ఇప్పుడు వారు వీరు కలిసి సహజీవనం చేయడానికి కానీ, వారి పిల్లలను వీరికి ఇవ్వడం కానీ, వీరి పిల్లలను వారికి ఇవ్వడానికి కానీ మాత్రం కుదరదు. That is how they were kept separately in a place called Goshen. Goshen ప్రాంతంలో వారిని అక్కడ ఉంచారు. అలాగూ వీరందరూ కూడా ఆ గోషెను దేశమందు కాపురం ఉన్నట్లుగా ఈ అధ్యాయం చివరిలో మనం చదువుకుంటాం. So you may think why the Lord has brought these people into Egypt అనే బాండేజ్లోనికి, లేదంటే దాసత్వంలోనికి ఎందుకు వీరిని తీసుకొని వచ్చారు అని మనం మనం అనుకోవచ్చు. కానీ the Lord has a plan of refining Jacob and his children. అందుకని మనలను కూడా ఆయన రిఫైన్ చేయటానికి కొన్నిసార్లు లేదంటే చాలాసార్లు ఇటువంటి రిఫైనింగ్ ప్రాసెస్ ద్వారా మనం ప్రయాణం చేసేలాగా చేస్తారు. So we have to understand all this, that the Lord is doing everything for our good. మన కోసం, మన జీవితంలో సరిచేయడం కోసం ఈ విధంగా చేస్తారు అనే దానిని మనం అర్థం చేసుకుంటే, ఈ తర్వాత జరిగినటువంటి సంగతులు అన్నింటినీ కూడా మనం అర్థం చేసుకుంటే, దేవుని యొక్క ప్రణాళికలు ఆయన బిడ్డలైనటువంటి వారి పక్షంలో ఉన్నతమైనవిగా ఉంటాయి కనుక, if we are in the plan of God, we don't have to worry every about every anything. దేని విషయంలో కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. జేకబ్ భయపడుతున్నాడు, కానీ మనం ఆయన ఆయన చేతులలో సురక్షితంగా ఉన్నాము కనుక he built an altar. అలాగా మన జీవితాన్ని కూడా సజీవ యాగములుగా దేవునికి సమర్పించుకొని జీవించినప్పుడు ఆయన మన జీవితాలను తను అనుకున్న రీతిగా మౌల్డ్ చేస్తారు. ఆ విధంగా మౌల్డ్ చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, ఈ ఉదయకాలమందు జేకబ్ అండ్ ఫ్యామిలీని ఏ విధంగా అయితే మీరు ఆ కనాను దేశంలో నుంచి, I mean promised land అని అనుకుంటున్న ఆ ప్రదేశంలో నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాల పాటు ఐగుప్తు దేశంలో నివసించుట కొరకు డెబ్భై మందిని తీసుకొని వెళ్ళారు. కానీ మీరు చెప్పిన వాగ్దానము నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని మేము ఇప్పుడు చదువుకున్నాం. నిర్గమకాండం గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో వారు తిరిగి వచ్చినప్పుడు పిల్లలను మినహాయించి ఆరు లక్షల మందిగా ఉన్నారు. ఈ విధంగా ప్రభువా ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో ఇజ్రాయేలీలను మీరు పెట్టి వారికి సంతానాభివృద్ధిని కలుగు చేశారు, గొప్ప జనంగా మీరు చేశారు. మీ వాగ్దానములు నమ్మదగిన వాగ్దానములు. అయితే మమ్మలను మీరు శాంక్టిఫై చేయటానికి, మమ్మల్ని మీరు రిఫైన్ చేయటానికి ప్రభువా మీ యొక్క ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు వాటికి మేము సహకరించే వారంగా ఉండునట్లు, ఏ విషయంలో మిమ్మల్ని మేము ప్రశ్నించకుండా మేము ప్రభువా మీ మీద మా యొక్క సమస్త భారమును వేసి మా నమ్మకము విశ్వాసము అంతా కూడా కలిగినటువంటి వారంగా మీ మీదనే ఉంచగలిగిన వారంగా మా ప్రియులకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఆయన ప్రణాళికలను అర్థం చేసుకొని వాటి ప్రకారంగా దేవునికి విధేయత చూపించినట్లు సహాయం చేయునుగాక. ఆమెన్.